అందరికీ నమస్కారం. Welcome to AV Gorgeous Kitchen. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన AV Gorgeous Kitchen YouTube ఛానల్ని Subscribe చేసుకోండి. Subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో Milmaker Masala Curry ఎలా చేయాలో చూద్దాం. Milmaker కర్రీని రెగ్యులర్గా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఇలా వాటర్ని వేడి చేసుకొని అందులో ఒక కప్పు మిల్ మేకర్ని వేయాలి. వేసి ఒకసారి అంతా కలిపి ఈ వాటర్ని పీల్చుకునేలా ఒక 2 మినిట్స్ ఆగాలి. వీటిని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టుకొని వాటర్ అంతా మిల్ మేకర్ని పీల్చుకున్న తర్వాత వాటర్ని పిండేసి గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులో ఒక 2 బిర్యానీ ఆకులు, చెక్క, మసాలా దినుసులన్నీ వేయాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయను బాగా గోలనివ్వాలి. మంచి కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా గోలనివ్వాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకును వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలపాలి. ఇందులో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేయాలి. వేసి ఒకసారి అంతా బాగా కలపాలి. ఆనియన్ ఇలా కలర్ చేంజ్ అయ్యి బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో టొమాటో ప్యూరీని వేసుకోవాలి. నేను ఇక్కడ 3 టమాటోలను ప్యూరీలాగా చేసుకున్నాను. ఇదంతా ఒకసారి కలపాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పును వేయాలి. వేసి అంతా ఒకసారి బాగా కలపాలి. మిల్ మేకర్లని వేడి వాటర్లో వేసాం కదా, ఆ వాటర్ని ఇలా స్టెయిన్ చేసుకుంటే మిల్ మేకర్లు మనకు ఇలా ఉంటాయి. కొద్దిగా చల్లారనివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత గ్రేవీ లూజ్ కోసం ఇందులో కొద్దిగా వాటర్ని పోయాలి. నేను ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ని పోసాను. వాటర్ని పోసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం సరిచూసుకోవాలంటే ఈ టైంలోనే సరిచూసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. గ్రేవీ మనకు ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో టేస్ట్ కోసం పల్లీలు మరియు కొబ్బరి రెండు కలిపి ఇలా మిక్స్ చేసుకున్న పౌడర్ని ఒక స్పూన్ వేసుకోవాలి. దాంతో మన గ్రేవీకి టేస్ట్ బాగా పెరుగుతుంది. ఇదంతా ఒకసారి ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకోవాలి. మిల్ మేకర్లు పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి వాటర్ని ఇలా పిండడం వల్ల మిల్ మేకర్లలో ఉన్నటువంటి వాటర్ అంతా పోయి ఈ విధంగా తయారవుతాయి. ఇప్పుడు ఈ గ్రేవీలో ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి మిల్ మేకర్లను వేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా ఒకసారి కలపాలి. ఈ విధంగా కలపడం వల్ల ఇందులో ఉన్నటువంటి మిల్ మేకర్లకి గ్రేవీ మొత్తం పట్టి బాగా టేస్ట్గా తయారవుతాయి. ఇప్పుడు చివరగా ఇందులో పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ కసూరి మేతి పౌడర్ ఇలా బాగా క్రష్ చేసి వేసుకోవాలి కసూరి మేతిని. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. దానివల్ల ఈ మసాలాలన్నీ మిల్ మేకర్లకు పట్టి మన Milmaker Masala Curry చాలా టేస్టీగా తయారవుతుంది. మన Milmaker Masala Curry పూర్తిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. చూడండి, మన Milmaker Masala Curry పూర్తిగా రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మిల్ మేకర్ని నార్మల్గా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.